Friends, అందరూ బాగున్నారా? మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ సింహాచల గిరి ప్రదర్శనలు ఎందుకు చేస్తారు అండ్ అలాగే దీని వెనకాల ఉన్న మిస్టరీ ఏంటి అండ్ అలాగే ఫుల్ స్టోరీ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. లాస్ట్లో మీకు ఒక 3 హెల్త్ టిప్స్ అనేవి కూడా చెప్తాను మీకు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's start the video. Visakhapatnam సమీపంలో ఉన్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం చాలా ప్రసిద్ధమైంది. ఇక్కడ ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు స్వామివారి దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రదర్శనం ఎందుకు చేస్తారని చెప్పుకునే ముందు దాని వెనక ఉన్న ముందుగా స్టోరీ అయితే చెప్పుకుందాం. ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు భగవంతుని ద్వేషించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు భగవంతుని భక్తితో పూజించేవాడు. హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి భగవంతుని పూజించవద్దు అనేవాడు. కానీ ప్రహ్లాదుడు ఓం నమో నారాయణ అని రోజు జపిస్తూ ఉండేవాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడిగాడు, నీ భగవంతుడు ఎక్కడున్నాడు? అప్పుడు ప్రహ్లాదుడు సమాధానం ఇచ్చాడు, ఎక్కడ లేడంటారు, చూపించండి తండ్రి, అన్ని చోట్ల నా భగవంతుడు ఉన్నాడు. దీనికి కోపంతో హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అని అడిగాడు. అవును, అందులో కూడా ఉన్నాడు అని చెప్పాడు ప్రహ్లాదుడు. ఆ కోపంలో హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని కొట్టగానే ఆ స్తంభం చీలిపోయింది. స్తంభంలో నుంచి భగవంతుడు నరసింహ అవతారం తీసుకొని ప్రహ్లాదుని రక్షించడానికి అండ్ అలాగే హిరణ్యకశిపుడిని చంపడానికి, ఆ తర్వాత భూమికి పునరుద్ధరించడానికి వరాహావతారం కూడా తీసుకున్నారు. నరసింహస్వామి తన ఉగ్రరూపంలోనే ఉండగా భక్త ప్రహ్లాదుడు ఆయన శాంతిపరిచేందుకు ప్రార్థించాడు. ఆ సమయంలో నరసింహుడు వరాహ రూపంలో భక్తునికి ఆశీర్వదించి అక్కడ గిరిపై నిలిచాడు. ఈ సంఘటన తర్వాత ప్రహ్లాదుడు భగవంతునికి కృతజ్ఞతలు తెలపడానికి ఈ కొండ ప్రాంతంలో తపస్సు చేసి భగవంతుణ్ణి పూజించి ఇక్కడ భగవంతుడు ఉన్నాడని తెలిసి ఈ కొండ చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. అప్పటి నుంచి సింహాచల గిరిపాద దర్శనం ప్రారంభమైంది. ఈ గిరిపాద దర్శనం ఎప్పుడు చేస్తారంటే ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజు చేస్తారు. ఇది సింహాచలం వార్షిక చందనోత్సవం ముందు రోజు జరుగుతుంది. క్రమంగా భక్తులు పౌర్ణమి రాత్రి లేదా తెల్లవారుజామున ప్రారంభిస్తారు. ఈ గిరిపాద దర్శనం ఎందుకు చేస్తారంటే నరసింహస్వామి ఆశీర్వాదం కోసం ఈ గిరి ప్రదర్శనం అనేది చేస్తారు. అండ్ అలాగే పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉండడం కోసం కూడా ఈ గిరి ప్రదర్శనం అనేది చేస్తారు. ప్రహ్లాదుడు భక్తి స్ఫూర్తిగా గిరి ప్రదర్శనం చేస్తారు. ఎంత దూరం ఉంటుందంటే సుమారు 32 కిలోమీటర్లు ఉంటుంది. కొండ చుట్టూ పూర్తి ప్రదర్శనం చేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీకైతే వీడియో చివర 3 టిప్స్ అనేవి చెప్తా అన్నాను కదా, అందులో మొదటిది రోజుకి 6 నుండి 8 అవర్స్ డీప్ స్లీప్ అనేది ఉండాలి. ఇలా ఉండడం వల్ల మానసిక ఒత్తిడికి దూరం అవుతారు. డైలీ ఉప్పుని ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తపోటుకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రోజుకి 8 గ్లాసులు వాటర్ తీసుకోవడం వలన అనారోగ్యానికి తక్కువగా గురవుతాం. Thank you for watching this video.